తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలుచోట్ల ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు రక్తదానం చేశారు. విజయవాడ క్యాంపు కార్యాలయంలో మంత్రి నిమ్మల రామానాయుడు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. రెండు రూపాయలకే కిలో బియ్యం అందించిన ఎన్టీఆర్ పేదల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారని నిమ్మలన్నారు. విజయవాడలో ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సీఎం నాయకత్వంలో ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ముందుకు సాగుదామని నేతలు తెలిపారు. కృష్ణా జిల్లా తాడిగడప సెంటర్లో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ఆవిష్కరించారు. అనంతరం పార్టీ కార్యాలయం ఆయన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు.
తెలుగు జాతికి ఒక గుర్తింపు, ఒక గౌరవాన్ని తెచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు తెలుగువారు అంటే ఏదో ఒక సాంబారీలని, ఒక మద్రాసీలని పిలిచేటువంటి రోజుల్లో తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లోనే కాదు ప్రపంచంలోనే చాటి చెప్పినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు రాజకీయాలంటే ఫ్యాక్షనిస్టులు, ఇండస్ట్రీస్టులు, క్యాపిటలిస్టులు, భూస్వాముల చేతిలో ఉంటే రాజకీయం అంటే సామాన్యుడికి తెలియజెప్పింది అన్న ఎన్టీ రామారావు గారు. అసలు సంక్షేమం అంటే ఏంటో పెద్దగా తెలియనిటువంటి రోజుల్లో కూడా ఈ దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు.
కడపలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్థానిక M L A Madhavi Reddy, T D P polit bureau సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి అంజలి ఘటించారు. తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని గుర్తు చేసుకున్నారు. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలో కాంగ్రెస్ నేత తులసిరెడ్డి దంపతులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తర్వాత టీడీపీ కార్యాలయం వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నూట యాభై మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కార్యకర్తలు రక్తదానం చేశారు.